హాయ్ అండి, welcome to Aadya's kitchen. Shivaratri రోజు ఒక పొద్దు ఇడిచేటి రోజు అండి ఇది. అయితే మా పిల్లలకి స్కూల్కి పంపించిన తర్వాత పనులన్నీ వేసుకుందాం అన్నట్టు దోశ వేసుకుంటున్నా. పిల్లలకు దోశ వేసి తినిపించి పంపిద్దాం స్కూల్కి అన్నట్టు దోశ వేస్తున్నా. దోశ వేసిన తర్వాత వాళ్ళకి స్కూల్కి రెడీ చేసుకుంటూనే నేను దోశ వేస్తున్నా అండి. దోశ అయిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ ప్రిపరెన్స్ అన్నీ ఉంటాయి కదండి. దోశ వేసిన ఇద్దరు తింటుండ్రు. ఇద్దరికి ప్లేట్లలో వేసినండి. వేసిన తర్వాత పల్లీ చట్నీ వేసిన. దోశలకు కాంబినేషన్ పల్లీ చట్నీ బాగుంటుంది కదా, పల్లీ చట్నీ వేసిన. ఇద్దరిని ఎట్లా ఉంది మమ్మీ అని మా ఆద్యని అడిగిన. అడిగితే అమ్మ బాగుంది అన్నది. ఇంకా రెడీ కాలే అండి, జుట్టు వేసుకోలేదు, షూ సాక్స్ అన్నీ వేసుకోవాలి, వేసుకోలేదు. తిన్న తర్వాత వేసుకుంటామని చెప్పారు. వాళ్ళకి తిన్నింకి పెట్టిన తర్వాత మళ్ళీ స్నాక్స్కు వాళ్ళకి వాటర్ మిలన్ కట్ చేద్దాం అన్నట్టు వాటర్ మిలన్ పెడుతున్నా. వాటర్ మిలన్ తింటామని చెప్పారు. వాటర్ మిలన్ స్నాక్స్ లాగా ఇస్తున్నాం. వాళ్ళకి స్నాక్స్ ఉంటుంది, మళ్ళీ లంచ్ ఉంటుంది. స్నాక్స్ 10కి ఇస్తారు, చిన్నపిల్లలు కదా, 10కి ఇస్తారు. కొన్ని వేస్తాం స్నాక్స్ 10కి. మళ్ళీ లంచ్ ఏమో 12కి ఉంటుంది వాళ్ళకి. కొన్ని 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 అని అంటుండ్రు మా పిల్లలు, కానీ కొంచెం తినని అన్నట్టు దోశ కొంచెం మిగిలిచ్చిరండి, అందుకనే ఆకలేస్తుంది అన్నట్టు కొంచెం వాటర్ మిలన్ కొంచెం ఎక్కువ పెట్టిన. ఇంకా అయిపోయిన తర్వాత వాటర్ బాటిళ్ళకు నీళ్ళు పోసిన. స్టీల్ బాటిలే అండి, ప్లాస్టిక్ వాడొద్దు అన్నట్టు ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయను పిల్లల విషయంలో. తర్వాత వాళ్ళకి బాస్కెట్లు అన్నీ అది వాటర్ బాటిల్స్కి వాటర్ ఫుల్ చేసిన తర్వాత బాస్కెట్లో పెట్టిన. వాటర్ బాటిల్, నాప్కిన్ మా వాడు అది వద్దు నాకు, అది అక్కకు, ఇది నాకు అని చెప్పి రెండు ఇద్దరికి రెడీ అయినాయి. రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించిన. పంపించిన తర్వాత ఇక ఒక పొద్దు ఇడవనింకే నేను ఒక కుక్కర్ తీసుకున్న. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసిన. వాటర్ వేసిన తర్వాత ఆనియన్ తర్వాత పాలకూర, పాలకూర తర్వాత పచ్చిమిర్చి వేసిన. పాలకూర పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నాకు పాలకూర పప్పు ఇష్టం, అందుకని నేను పాలకూర పప్పు వేసుకుందాం అన్నట్టు చేసిన. కొంచెం పసుపు వేసుకోవాలి పప్పు పాలకూరలో. పసుపు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఉంచుకోవాలండి. నేను చింతపండు నానబెట్టి ఉంచానండి. దీంట్లోనే చింతపండు వేస్తే పప్పు ఉడకదు త్వరగా, అందుకని చెప్పి చింతపండు పక్కకు ఒక గిన్నెలో నానబెట్టిన. అది వీడియో తీయలేదండి, నేను మర్చిపోయినా. పప్పు కుక్కర్ ఆన్ చేసిన తర్వాత పప్పు కుక్కర్ పెట్టిన. ఒక 2 విజిల్లకి పప్పు ఉడికిపోతుందండి. ఇంకా పప్పు విజిల్ 2 వచ్చినాయి. పప్పు విజిల్ వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసిన. ఓపెన్ చేస్తే పప్పు ఉడికిపోయిందండి. కొంచెం పచ్చిమిర్చి కొంచెం నలపనికే స్పూన్తో ఇట్లా అంటే నలుగుతుంది అంటే నలగలేదండి. నలగలేనందుకు పప్పు గుత్తి తీసుకున్న, పప్పు గుత్తితోన నలుపుతున్నా. నలిపిన తర్వాత ఇంకా పప్పు బాగా మంచిగా మ్యాష్ అయిపోయిందండి. పాలకూర కూడా మంచిగా మ్యాష్ అయింది. తర్వాత మళ్ళీ కొంచెం మనం పప్పు రుబ్బుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేయాలి, అంటే కారం పొడి వేయాలండి. కొద్దిగా సాల్ట్ వేయలే నేను ఇందాక, సాల్ట్ వేసిన. సాల్ట్ వేస్తే పప్పు ఉడకదు, అందుకని సాల్ట్ చింతపండు ముందే వేసుకోవద్దండి. తర్వాత పప్పు ఉడికిన తర్వాత వేసుకోవాలి. 2 చింతపండు గుజ్జు సాల్ట్ రెండు కలిపి వేసిన తర్వాత ఒకసారి మిక్సీ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక 5 మినిట్స్ కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేయాలి. తర్వాత స్టవ్ మీద పప్పు కుక్కర్ పెట్టి ఒక 5 మినిట్స్ అంతే అండి. అంతకు ఎక్కువ కుక్ చేస్తే పప్పు టేస్ట్ ఉండదు. ఒక 5 మినిట్సే, అంతకు ఎక్కువ ఉడకొద్దు పప్పు. ఉడికిన తర్వాత పప్పుని ఒక ఉడకబెట్టిన తర్వాత ఇంకా పప్పు పోపుకి పప్పు ఉడికిపోయిందండి. క్యాప్ తీసి చూస్తే ఉడికిపోయినాక స్టవ్ ఆఫ్ చేసిన. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ పోపుకి ప్రిపరెన్స్ అండి. పోపు జీలకర్ర వడ వేయడం మర్చిపోయిన, స్కిప్ అయిపోయిందండి ఆ వీడియో. తర్వాత పప్పు పోపు వేసిన తర్వాత పోపు అయిపోయిందండి. పోపు వేసి పప్పు పక్కన పెట్టానండి. పప్పు పక్కన పెట్టిన తర్వాత ఇంకా వంకాయ కర్రీ కూడా ఫ్రై చేసుకుందాం అన్నట్టు కొద్దిగా వాటర్ వేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే వంకాయ నల్లబడదు, అది కాక చేదు అవుతుంది అంటారు కదండి. అందుకని చెప్పి నేను వంకాయలో కొంచెం వాటర్, నీళ్ళల్లో కొంచెం వాటర్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసిన. కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ముందే కట్ చేసి ఉంచుకున్న. కట్ చేసి ఉంచుకున్న తర్వాత అవి ఆనియన్ వేసిన అండి. వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఓన్లీ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏం పెట్టొద్దండి. ఓన్లీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వంకాయకి సరిపోతుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు మనం ఇందాక కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కలపాలి, కొంచెం కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. దాంట్లో వంకాయ ముక్కలకు సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి అన్నట్టు నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే వంకాయ ఉడికిపోయిందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకున్నా అండి. ఈ రెండు కలిపి రెండింటిని వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేయాలి, మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత ఇది కొంచెం ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచాలండి. ఒక 5 మినిట్స్, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసి కొద్దిగా కారం పొడి 2 టేబుల్ స్పూన్లు వేసానండి. వేసిన తర్వాత ఇంకా కొంచెం మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత కొన్ని కలిపిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత క్యాప్ పెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ టమాటో వేసుకున్నాను అండి. ఒక టమాటో వేసుకొని మళ్ళీ ఉడికించిన తర్వాత పక్కకి పెట్టుకోవాలి. తర్వాత స్వీట్ చేయాలిగా అండి. ఒక పొద్దున్నప్పుడు ఇడవనికే స్వీటు రవ్వ పాయసం చేశానండి. రవ్వ పాయసం కొద్దిగా చేసిన, అది వీడియో తీయలేదండి, ఇంకా నాకు హడావిడి అవుతుందని చెప్పి తీయలే. ఆ తర్వాత ఐటమ్స్ ఏమేమి చేసినా అని రైసు, పప్పు, ఇది వంకాయ కర్రీ, ఇంకా పాయసం, ఈ మూడు అయినాయండి. చేసిన తర్వాత ఇంకా దేవుడికి ఇస్తరాకులో పెట్టి ఇట్లా దేవుడి ముందర పెట్టి మేము మొక్కిన తర్వాత తింటామండి. ఒక పొద్దు ఇడుస్తాం. అది నాకు మా ఆయనకండి రెండు ఇస్తరాకులు. ఒక పొద్దు ఏడుస్తున్నామండి. మా ఆయన లేడండి, మా ఆయన లేడు. మా ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా, కొంచెం తింటేనే బాగుంటుంది అన్నట్టు మా ఆయన ఏమి ఉండడు. ప్రతిసారి నేను ఒక్కదాన్నే ఉంటా. ఇంకా ఈ రెండు ఇస్తరాకులు దేవుని దగ్గర పెట్టిన తర్వాత దేవుడికి పూజ చేసుకొని కొబ్బరికాయ కూడా కొడతామండి ఆ రోజు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత దేవునికి దండం పెట్టుకొని హారతి ఇచ్చి అన్నీ అయిపోయిన తర్వాత ఒక పొద్దు ఇడుస్తాం. అయిపోయిన తర్వాత సాయంత్రం టైం అండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎన్ని గిన్నెలు, ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసి మళ్ళీ హడావిడి అవుతుందండి. ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసిన, గిన్నెలు క్లీన్ అయిన తర్వాత ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదండి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. అయిపోయిన తర్వాత గిన్నెలు అయిన తర్వాత గిన్నెలు అయిపోయినాయండి. సింకు కడుగుతున్నా, సింకు కడగాలి. కడిగిన తర్వాత మా పిల్లలు ఆడుతుర్రా ఏం చేస్తుర్రు అని చూస్తే ఇద్దరు ముగ్గురు ఆడుకుంటుండ్రు. మా హర్ష వాళ్ళ ఫ్రెండ్ అండి ఆ బాబు కృపాంశ్ అని మా ఇంటి పక్కనే ఉంటాడు. ముగ్గురు ఆడుకుంటారు. వాళ్ళు ఆడుకున్నది చూసి ఇక నేను కాఫీ టీ పెట్టుకుందామని స్టవ్ ఆన్ చేసిన అండి. కొంచెం టీ పెట్టుకుంటున్నా నాకు మా ఆయనకు. అది మా ఆయన 5:30కి వస్తాడు డ్యూటీకించి. టీ పెట్టిన తర్వాత కొంచెం పాలలో కొంచెం చాపత్తా చక్కెర వేసుకున్నా అండి. వేసుకున్న తర్వాత అది చాయ్ బాగా మరగాలండి. మరిగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత పొంగు వస్తుంది చాయ్. సాయంత్రం టైంలో చాయ్ తాగితే హ్యాపీనెస్సే వేరండి. ఈవినింగ్ టైంలో నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మమతా బ్లాగ్స్ని నన్ను చూస్తురు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.